సగ్గుబియ్యంతో ఒక న్యూ రెసిపీ చేశాను. అది ఎలానో ఇప్పుడు చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమే ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. కొంచెం సన్నవైనా సరే తీసుకోండి, మరి పెద్దవి కాకుండా. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని కొంచెం వీటిని కలుపుకోవాలి. అంటే కడగాలన్నమాట. లోపల సైడ్ ఏదైనా పిండి పదార్థం ఉన్నా, ఏదైనా డస్ట్ ఉన్నా దాన్ని కడిగేసేయాలి. నీరు వంపేసి కప్పుకు ముప్పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. నీళ్ళు అనేది ఎక్కువగా కానీ తక్కువగా కానీ అడ్జస్ట్ చేసుకోండి, మరి ఎక్కువగా వేసుకోకండి, లేకపోతే జారుడుగా అవుతాయి. అవి నానేంతసేపు నాననివ్వాలి. అరగంట కంటే నాకు ఎక్కువగానే టైం పట్టింది ఇవి మెత్తగా నానడానికి. ఈ విధంగా బాగా పొడి పొడిగా నానిన తర్వాత బాగా కలుపుకోండి. చేతో అయినా సరే కొంచెం నలిపినట్టు కలుపుకోండి. రెండు స్పూన్ల వరకు చక్కెరను మిక్సీ చేశాను. పౌడర్ అనేది వేసుకోవాలి, మనకు బైండింగ్ కావాలి కాబట్టి. మనకు టేస్టీగా ఉండడానికి నేను ఈ కంపెనీది తీసుకుంటున్నాను. రెండు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి వేసుకుంటున్నాను. తర్వాత బాగా కలుపుకోవాలి. జారుడుగా లేకుండా చూసుకోండి. మనం ముందుగానే సగ్గుబియ్యాన్ని కొంచెం తక్కువగా నీళ్ళల్లో కనుక నానిచ్చామనంటే
పొడి పొడిగా ఉంటాయి.
చేతో కొంచెం నలుపుకోవాలి. ఆ తర్వాత ఒక సైడ్కు గ్యాస్ మీద నేను అర లీటర్ కంటే కొంచెం ఎక్కువగా పాలు తీసుకున్నాను. అరకప్పు వరకు చక్కెర వేసుకున్నాను. చక్కెర సగ్గుబియ్యంలో కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం కుంకుమ పువ్వు అనేది వేసుకున్నాను, లేకపోతే ఫుడ్ కలర్ అయినా లైట్గా వన్ డ్రాప్ వేసుకోండి. చేతికి నెయ్యి రాసుకున్నాను, ఆయిల్ అయినా సరే రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలు అనేది చేసుకోవాలి. అయితే కొంచెం నాకు అనేది లిక్విడ్ ఫామ్ ఎక్కువైంది కదా, మీకు గనక పొడి పొడిగా గనక ఉన్నట్లయితే లడ్డు అనేది బాగా నీట్గా కడుతుంది. పొడి పొడిగా ఉంటే రెండు మూడు చుక్కల పాలు వేసుకొని ముద్ద చేసుకోండి. మరి ఇలా గనక జారుడుగా గనక ఉండి లడ్డు కట్టట్లేదు అనుకున్నప్పుడు పాలు ఇలా పొర్లేటప్పుడు డైరెక్ట్గా మనం ఏ విధంగా అయితే పునుగులు వేసుకుంటామో ఆ విధంగా వీటిని చేత చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని పాలల్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఉండల్లాగా. ఇవి పాలల్లో వేడి వేడి పాలల్లోకి ఇవి వేసిన వెంటనే అవి అనేది మనకనేది విరిగిపోవు, గడ్డగట్టిపోతాయి. పాలను మనం టచ్ చేయకూడదు, వాటికై అయ్యే ఉడికేటట్టుగా చూడాలి. నాలుగైదు నిమిషాలకి మంచిగా ఈ విధంగా ఉడికిపోతాయి, ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉండలనేవి కట్టేశాయో. ఈ విధంగా ఉడికించేటప్పుడు ఒకసారి కలుపుకొని ఆ తర్వాత పైస నుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ నేను ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలాచీ పౌడర్ కూడా లాస్ట్లో వేసాను. అంతేనండి. ఇంకా సర్వింగ్ కోసం కూలింగ్ అయినా సరే ఫ్రిడ్జ్లో ఉంచి పెట్టవచ్చు, వేడి వేడిగా అయినా సరే ఇచ్చేయండి. రెసిపీ చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.